Hi everyone, welcome back to JRS jewellery. ముందుగా అందరికీ జేఆర్ఎస్ తరపు నుంచి హ్యాపీ భోగి అండి. భోగి శుభాకాంక్షలు అందరికీ కూడా. సో అందరు కూడా ఫెస్టివల్ని చాలా హ్యాపీగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో కలెక్షన్ వచ్చేసి అన్ని న్యూ డిజైన్స్ అనండి. చాలా యూనిక్ కలెక్షన్తో అయితే మేము ముందుకు వచ్చేస్తున్నాం విత్ ఆఫర్ ప్రైజెస్ అనమాట. సో మనకి 3 డేస్ ఆఫర్స్ అయితే ఉంటాయి. భోగి అలాగే మకర సంక్రాంతి, కనుమ ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈరోజు కూడా మన కలెక్షన్ అయితే చాలా స్పెషల్ ఉండబోతుంది. అండ్ రేపు అయితే video maybe length video upload చేయకపోవచ్చు, ఒక వీలైతే షార్ట్స్ పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ ఈరోజు కూడా బెస్ట్ ఆఫర్స్ అండ్ కొంత కలెక్షనే తీసుకొచ్చాను మీకు. జస్ట్ ఈ వీడియో వచ్చేసి 14 మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఎక్కువ కలెక్షన్ కూడా నేను కూడా పెట్టలేకపోయాను. సో I hope మీకు కూడా ఈ వీడియోలో కలెక్షన్ నచ్చుతాయి అనుకుంటున్నాను. చాలా యూనిక్ కలెక్షన్ అండి. అండ్ చాలామంది రెగ్యులర్గా మెసేజెస్ ఏమొస్తున్నాయంటే ఆర్డర్ ఎలా, కొత్త కస్టమర్స్ ఆర్డర్ ఎలా పెట్టుకోవాలని కామెంట్స్ చేస్తున్నారు, అలాగే పర్సనల్గా మెసేజెస్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ కూడా ఆర్డర్ మెథడ్ వచ్చేసి చెప్పేస్తానండి. సో ఆర్డర్ మెథడ్ వచ్చేసి మీకు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ బ్యాంక్ ట్రాన్స్ఫర్ కానీ చేయాలి. పేమెంట్ చేసిన తర్వాత పేమెంట్ స్క్రీన్ షాట్ అండ్ me address మాకు సెండ్ చేయాలి. 3 to 5 working డేస్లో డిస్పాచ్ అనేది చేస్తాము. 7 to 9 working డేస్లో డెలివరీ కూడా అయిపోతుందండి. ఎవరికైనా ఫాస్ట్గా డెలివరీ చేయాలంటే ఫస్టే మీరు మాకు చెప్పండి, మేము ఆల్మోస్ట్ ఒక 3-4 డేస్లో డెలివరీ చేయడానికి కూడా ట్రై చేస్తాం. అండ్ ఇంకా స్టార్ట్ చేద్దామండి లేట్ చేయకుండా. అండ్ బ్యూటిఫుల్ మోజనైట్ నెక్లెస్ అండి, కొత్తగా వచ్చింది విత్ బ్యాక్ సపోర్ట్ స్టడ్స్ వచ్చేస్తాయి అనమాట. మార్కెట్ ప్రైస్ అయితే చాలా టూ మచ్ కాస్ట్ ఉందండి, బట్ మన దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ ఉందన్నమాట. అండ్ బీడ్స్ విత్ కుందన్ కాంబినేషన్తో ఈ నెక్లెస్ అయితే కొత్తగా లాంచ్ అయిందండి. లిమిటెడ్ స్టాకే ఉంది. స్టాక్ ఉన్నప్పుడే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే కొత్తగా వచ్చింది, చాలా యూనిక్ డిజైన్. నెక్ పెట్టుకుంటే కూడా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఏ శారీ మీదకైనా ఏ డ్రెస్ మీదకైనా మ్యాచింగ్ అయిపోయేటట్టు అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు నక్షి బాల్ చైన్ అండి. ఇందులో మీకు సిమిలర్ డిజైన్స్ కూడా ఉన్నాయి. మీ దగ్గర ఏదైనా గోల్డ్ పెండెంట్ ఉన్నా కూడా, లేదంటే ఏదైనా బ్రాడ్గా ఏదైనా పెండెంట్ ఉన్నా కూడా దానికి అటాచ్ చేసుకొని వేసుకోవచ్చు, లేదు జస్ట్ ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడైతే నేను ఓన్లీ పెండెంట్ వితౌట్ పెండెంట్ అయితే పెట్టాను. మీకు ఏదైనా పెండెంట్ సెట్ చేసి ఇవ్వండి అంటే కూడా నేనైనా కూడా మీకు పెండెంట్ సెట్ చేసి మేకింగ్ చేసి కూడా ఇస్తాను. అన్నీ కూడా మీకు విత్ ప్రైజే ఉందండి. స్క్రీన్ మీద ప్రైస్తో సహా మెన్షన్ చేశాను. సో మళ్ళీ మీరు పర్సనల్గా ప్రైజెస్ అనేవి అడగొద్దు, విత్ ప్రైజే పెట్టానండి. ఇంకోసారి చూసుకోండి మీ ప్రైజ్లు అడిగేటప్పుడు, ఎందుకంటే నేను ఇక్కడ ప్రైస్ కూడా పెట్టేశాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఇది కూడా మీకు 3 స్టెప్స్తో అయితే వస్తుంది. రియల్ ఎమరాల్డ్ స్టోన్ అలాగే మోజనైట్ స్టోన్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. మెహందీ విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది. గ్రాండ్గా ఉంటుందండి నెక్లెస్ అయితే. ఒక డైమండ్ నెక్లెస్ వేర్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇందులో మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి డార్క్ గ్రీను, లైట్ గ్రీను, అలాగే లావెండర్, ఫుల్ వైట్ అయితే అవైలబుల్గా ఉంది. ఒక్క సెట్ పెట్టుకుంటే చాలు, ఇంకేదైనా హారాలు చైన్స్ వేర్ చేయకపోయినా ఒక్క సెట్ చాలా గ్రాండ్గా చాలా బ్రాడ్గా ఉంటుందన్నమాట. ఇంకా వేరే ఏ జ్యువెలరీ కూడా వేసుకునే పర్లేదు. కొన్ని చంపస్వరాలు అయితే రీస్టాక్ అయ్యాయండి.
కొత్తవి ఉన్నాయి అండ్ కొన్ని రీస్టాక్ కూడా అయ్యాయి. సో ఇది వచ్చేసి మనకు రీస్టాక్ అయినవన్నమాట. ఇవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఫ్లవర్ డిజైన్ వచ్చేసి మల్టీ కలర్ స్టోన్ మీదకి, ఏ డ్రెస్ మీదకైనా ఏ శారీ మీదకైనా కూడా మ్యాచ్ అయ్యేటట్టు అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి మీకు gold replica design only 1330 కాదండి, 1230 ఓన్లీ. 1230 రూపీస్. స్వెరెక్సీ పర్ల్ హ్యాంగింగ్తో అయితే వచ్చేసాయి. అండ్ ఇది కూడా మీకు చాలా యూనిక్గా ఉంది. 920 రూపీస్ ఓన్లీ, 3 లైన్స్తో అయితే వచ్చేసాయి అనమాట. సో వితౌట్ గాడ్ మోటివ్ మీకు ఇందులో కాసులో కూడా ఉంది. అండ్ ఈ కాసులో కావాలి అనుకుంటే ఇలా ఉంది చూడండి. ఈ డిజైన్లో మీకు నెక్లెస్ హారం కావాలన్నా కూడా ఉందండి ఈ సేమ్ కాసు డిజైన్లో. సో మీరు రెండు తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది, కాంబో లాగా సెట్ చేసుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను నెక్స్ట్ సెట్ కూడా. అండ్ ఇంకొక డిజైన్ మీకు ఇక్కడ చిన్న కాసు పెద్ద కాసు రెండు కాసులతో తీసుకొని చేసిందనమాట. ప్రీమియం క్వాలిటీ అండి. మన దగ్గర అన్నీ కూడా 100% గోల్డ్ లుక్ ఇచ్చే క్వాలిటీనే ఉంటాయి, నార్మల్ క్వాలిటీ అనేది ఉండవు. ఒకవేళ నేను పెట్టాలి అనుకుంటే కూడా నేను ఆ వీడియో పిక్ దగ్గర ఆ వీడియో దగ్గరే చెప్పేస్తున్నాను ఇది సెకండ్ క్వాలిటీ అని చెప్పేసి. క్వాలిటీ అనేది మెయిన్ అండి, క్వాలిటీ అనేది మెయిన్ ఇంపార్టెంట్. అసలు ఒక్కటి గుర్తుపెట్టుకోండి క్వాలిటీ విషయంలో. ఎందుకంటే సెకండ్ క్వాలిటీవి కూడా చాలా ఛానల్స్లో ఇది ఫస్ట్ క్వాలిటీ, అది 3D నక్షి అని చెప్తున్నారు. బట్ అవన్నీ కూడా కాదు. మీరు కావాలి అనుకుంటే అక్కడ ఒక పీస్ ఇక్కడ ఒక పీస్ తీసుకొని కంపేర్ చేసుకొని చూసుకోండి. ఎందుకంటే నెక్స్ట్ టైం ఎక్కడైనా ఆర్డర్ పెట్టుకునేటప్పుడు కూడా ఈ కంపారిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. క్వాలిటీ విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే కాలేదు. ఇవి వచ్చేసి డైమండ్ రిప్లికాలో స్క్రూ టైపు ఇయర్ రింగ్స్ అండి. చాలా ట్రెండ్లో ఉన్నాయి. మన దగ్గర ఎప్పుడు పెట్టినా కూడా చాలా స్పీడ్గా సోల్డ్ అవుట్ అవుతున్నాయి అనమాట. అంత క్రేజ్ ఉన్న ఇయర్ రింగ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి చంద్రహారం టైప్లో డైమండ్ ఫినిషింగ్తో ఇక్కడ పెండెంట్ ఇచ్చేసి ఇది 24 ఇంచెస్లో వచ్చేస్తుంది. 22 నుంచి 24 ఇంచెస్లో వస్తే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పర్ల్ చైన్ అండి. పర్ల్ 3 స్టెప్స్, అలాగే మంచి నక్షి పెండెంట్ అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇక్కడ చాలా క్యూట్గా స్టడ్స్ వచ్చేసాయి అనమాట. దీనికి 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి జడావు కుందన్ పెండెంట్ వస్తుంది. ఇక్కడ డ్రాప్ షేప్లో మీకు ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. అండ్ రియల్ మీకు ఇక్కడ స్పినల్స్ అనేది యూస్ చేసి రష్యన్ బిట్స్ హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసింది అనమాట. నెక్లెస్ లెంత్ అయితే ఉంటుంది 18 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. అండ్ కోరల్స్లో ప్రీమియం క్వాలిటీ బ్యూటిఫుల్ స్టడ్స్ అండి. జస్ట్ మీకు 499. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్రీమియం క్వాలిటీ నక్షీలోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి, షార్ట్ నెక్లెస్. ఇందులో 2 డిజైన్స్, 2 సిమిలర్గా కనిపిస్తే 2 మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను ఇది వచ్చేసి మంచి కెంపు స్టోన్ కాంబినేషన్తో అయితే మీకు ఈ నెక్లెస్ అయితే వచ్చేసింది. ప్రీమియం నక్షి వస్తుంది. అండ్ ఇంకొక నెక్లెస్ అండి వితౌట్ గాడ్ మోటివ్. ఇది వచ్చేసి జస్ట్ వచ్చేసి మీకు 1299 అయితే పడుతుందన్నమాట. దీనికి కూడా మీకు ఎమరాల్డ్స్ హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి వితౌట్ గాడ్ మోటివ్. ఇది కూడా మీకు నక్షి క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా మీకు ఫుల్ లింక్స్ అయితే ఉన్నాయి. ఎంత బ్రాడ్ నెక్ ఉన్న వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. జస్ట్ 980 రూపీస్కి 4 bangles, micro gold plating and ruby stone, కెంపు స్టోన్, మల్టీ కలర్ స్టోన్తో అయితే ఉందన్నమాట. రెగ్యులర్గా వేసుకోవచ్చు, మీరు పార్టీ వేర్ పర్పస్కైనా వేసుకోవచ్చు. పాలిష్ అనేది గ్యారంటీ ఉంటుంది. మినిమం మీరు రెగ్యులర్గా వేసుకున్నా కూడా 1 ఇయర్, 1.5 ఇయర్ గ్యారంటీగా పాలిష్ అయితే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకున్నా కూడా. లేదు పార్టీ వేర్గా యూస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఇంకా చెప్పే పని లేదు, లైఫ్ లాంగ్ గ్యారంటీ అయితే ఉంటుంది. అంత చిన్న చిన్న స్వెట్టింగ్కి కలర్ షేడ్ అయ్యే పాలిష్ అయితే ఉండదండి మా దగ్గర. అన్నీ కూడా లైఫ్ టైం గ్యారంటీ ఉండే పాలిషే ఉంటుంది. జ్యువెలరీస్లో పాలిషెస్ కూడా కొన్ని ఎక్కువగా క్వాలిటీ పాలిషెస్ అనేవి ఉంటాయి. సో అవే యూస్ చేస్తారనమాట మ్యానుఫ్యాక్చర్స్. సో ఇవి వచ్చేసి మన మ్యానుఫ్యాక్చర్స్ యూస్ చేసి చూసి నేను వాళ్ళవే ఎక్కువగా ప్రిఫరెన్స్ అనేది ఇస్తున్నాను. అండ్ ఇది వచ్చేసి 1299కి బ్యూటిఫుల్ స్పినల్స్, అలాగే ఇక్కడ మీకు micro gold plating chain and side brooches కూడా మీకు మైక్రో గోల్డ్ ప్లేటింగ్తోనే వచ్చేస్తాయి. అండ్ విత్ ఇయర్ రింగ్స్ అండి. మీకు అవైలబుల్ ఉన్న కలర్స్ వచ్చేసి 2 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. 2 కూడా పెట్టాను. హిప్ బెల్ట్స్ కొంచెం బడ్జెట్ రేంజ్లో చూపించండి. ఎక్కువగా సిల్వర్ రిప్లికా అంటే కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటున్నాయి. 4000, 5000, 5000, 6000 అబోవ్లో కూడా ఉంటున్నాయి అన్నమాట. సో కొంచెం మంచి రీజనబుల్ క్వాలిటీ కూడా కొంచెం అలా కనిపించకూడదు, మరీ టూ మచ్ బ్యాడ్ క్వాలిటీ కనిపించకూడదు, అలాగే లో కాస్ట్లో చూపించండి సిస్టర్ అని చెప్పారనమాట. నేను ఇక్కడైతే ఒక 3-4 హిప్ బెల్ట్స్ అనేది తీసుకొచ్చాను. సిమిలర్ డిజైన్ ఉంటాయి, కాకపోతే కొన్నిటికి డిజైన్ అనేది చేంజ్ ఉంటుంది. కొన్ని గాడ్ మోటివ్తో, కొన్ని వచ్చేసి మీకు ఏమంటారు ఇంకొక ఇలా చూసుకుంటే లక్ష్మీ అమ్మవారి డిజైన్తో ఇలా ఉన్నాయన్నమాట. అన్నీ కూడా నక్షితో అయితే వచ్చేస్తాయి. జస్ట్ 1100 రూపీస్ రేంజ్లో అయితే ఉన్నాయండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్మేడ్లో మనకు బ్యూటిఫుల్ పోల్కి నెక్లెస్ అండి. With earrings, screw back type వచ్చేస్తాయి అనమాట. 3 కలర్స్ అయితే ఉన్నాయి, గ్రీన్, వైట్, అలాగే పింక్, రూబీ పింక్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంటుంది కిడ్స్కి పెట్టడానికి కూడా. ఇంకా స్పెషల్ ఏంటంటే మనకు స్వరక్సీ పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ ఇంక మనకి ఇంకొక న్యూగా లాంచ్ అయింది ఏంటంటే ఈ బ్యూటిఫుల్ మంచి antique gold pendant with earrings అండి. దీనికి వచ్చేసి హస్లీ అటాచ్ చేసామన్నమాట. మీకు దీనికి హస్లీ కావాలంటే హస్లీ తీసుకోవచ్చు, నాను పట్టి కావాలంటే నాను పట్టి తీసుకోవచ్చు. మీకు ఓన్లీ పెండెంట్ స్టడ్స్ ఇచ్చేయండి అంటే కూడా అలాగన్నా మీరు తీసుకోవచ్చు. Only pendant ear rings cost వచ్చేసి మీకు 1100 రూపీస్ పడుతుంది. అండ్ ఇందులో ఇంకొంచెం కుందన్ ఎక్కువగా, కుందన్ వరకు ఎక్కువగా వచ్చింది వచ్చేసి మనకు 1699 పడుతుంది మ్యామ్. ఇది వచ్చేసి మీకు పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ హస్లీ వస్తుంది. అండ్ చాలా చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ కాంబినేషన్ చూసుకుంటేనా చాలా బాగుంటుంది. లేదు మీకు హస్లీ మీ దగ్గర ఆల్రెడీ ఉంది, హస్లీ కానీ నాను పట్టి కానీ లేదంటే ఏదైనా చైన్ ఉంది, మాకు ఓన్లీ పెండెంట్ కావాలి అనుకుంటే ఓన్లీ పెండెంట్ అన్నా కూడా మీరు తీసుకోవచ్చు. మీ అన్ని కాంబోగానే తీసుకోవాలి అన్న హస్లీని కూడా కంపల్సరీ తీసుకోవాలని ఇక్కడ ఏమీ లేదు రూల్. ఎందుకంటే ఇప్పుడు మనం ఇచ్చే అవకాశం ఉన్నప్పుడు ఇచ్చేయాలి. సో అన్నిటప్పుడు అది కుదరదండి అనడం అయితే కూడా కాదు. ఎందుకంటే సమ్టైమ్ మేము కూడా చెప్తూ ఉంటాము ఓన్లీ హస్లీ అడుగుతూ ఉంటారు కొంతమంది కస్టమర్స్, ఓన్లీ కొన్ని పెండెంట్ ఇస్తారు అలా. బట్ ఇక్కడ మా ఈ వీడియోలో చూస్తున్న కలెక్షన్ మాత్రం వితౌట్ ఇయర్ రింగ్స్ మాత్రం లేదండి. Pendant with ear rings compulsory తీసుకోవాలి. హస్లీ మీ ఇష్టము, కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు, స్కిప్ చేయవచ్చు. అండ్ ఇక్కడ నేను సిమిలర్ డిజైన్స్ చాలానే తీసుకొచ్చాను పెండెంట్లో. అండ్ ఇంకొంచెం గ్రాండ్గా ఎక్కువగా వర్క్ ఉంటుంది, ఎక్కువగా మనకు కుందన్ ఉంటుందన్నమాట. కుందన్ అండ్ రియల్ మనకైతే యూస్ చేస్తామో గోల్డ్ స్టోన్కి, మనకు గోల్డ్లో వచ్చే స్టోన్ ఉంటుందో, డైమండ్కి కానివ్వండి, కుందన్కి కానివ్వండి వచ్చే స్టోన్ ఉంటుందో అదే స్టోన్తో ఇక్కడ బ్యూటిఫుల్ పెండెంట్ విత్ స్టడ్స్ వచ్చేసారు దీనికైతే. మీరు ఇది కూడా మీకు ఆప్షన్ అండి, మీకు కావాలి అనుకుంటే only pendant with ear rings తీసుకోవచ్చు, హస్లీని స్కిప్ చేసేయవచ్చు. సో హస్లీ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది, మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. అండ్ హస్లీ క్వాలిటీ కూడా మీకు ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా నేను ఇందాక చూపించాను కదా, గ్రీన్ కలర్, రెడ్ కలర్ అలాగన్నా తీసుకోవచ్చు. ఓన్లీ పెండెంట్ కాస్ట్ కూడా చెప్తాను. ఇది మీరు 2 టైప్స్గా యూస్ చేసుకోవచ్చు. బ్యాక్ హుక్ ఉంటుంది, అట డిటాచబుల్ హుక్ ఉంటుంది. లేదు మీరు మేకింగ్ చేయించుకోవాలంటే కూడా మీకు ఇక్కడ టాప్లో 2 రింగ్స్ అనేది కనిపిస్తున్నాయి కదా, అలా మీరు ఏదైనా గోల్డ్ చైన్కి మేకింగ్ చేయించుకోవచ్చు, లేదంటే స్పిన్నల్స్కి మేకింగ్ అయితే చేయించుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి చాలా యూనిక్ డిజైన్ అండి. కొంచెం బ్రాడ్గా పెండెంట్ వస్తుంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి కంప్లీట్ హ్యాండ్మేడ్లో అయితే వచ్చేస్తాయి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇలా చాలా యూనిక్ డిజైన్లో అయితే వచ్చేసాయి అనమాట. సో 899 రూపీస్కి ఈ పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ అండి, కోరల్స్ విత్ డైమండ్ స్టోన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, ఒకసారి లైవ్లో పెట్టి క్లియరెన్స్ సేల్ చేశాను. మళ్ళీ వస్తాయి రావా అని నాకు డౌట్, బట్ ఈసారి వచ్చాయి. దీనికి మీరు ఓన్లీ పెండెంట్ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, లేదంటే కనుక విత్ నాను పట్టికి అయితే తీసుకోవచ్చు. ఇందాక చంపస్వరాల్లో దీంట్లో హారం ఉంది అని చెప్పాను కదండి, ఆ హారం ఇదే కాసు ఆ నెక్లెస్ హారము రెండు కూడా ఉన్నాయి మనకి ఇందులో. నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మనకు 899 పడుతుంది. హారం కాస్ట్ వచ్చేసి I think 1060 are 1100 అలా పడుతుంది. ఫైనల్ ప్రైస్ నేను స్క్రీన్ మీద రాస్తాను. 3D నక్షీలో లక్ష్మీ అమ్మవారి డిజైన్లో బ్యూటిఫుల్ హెయిర్ క్లిప్ అండి. సో మనకి ఇప్పుడు హెయిర్ క్లిప్స్ కూడా చాలా గ్రాండ్గా ఉంటున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇయర్ రింగ్స్ కూడా మనకు రీస్టాక్ అయ్యాయి, చాలా బాగున్నాయి. ఇందులో పింక్ స్టోన్ ఉంది, గ్రీన్ స్టోన్ ఉంది, పోటా స్టోన్ వచ్చేస్తుంది. సింపుల్గా డైలీ వేర్కి బాగుంటుంది. 3D నక్షీ పాలిషింగ్లో ఇంత మంచి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా మీకు 3D నక్షీలో మనకు జుమ్కాస్ అనమాట. మరీ ఓవర్ బిగ్ సైజ్ ఏముండవు, మీడియం సైజ్ ఉంటాయి. అండ్ ఇంకొక క్యూట్ జుమ్కాస్ అండి, నాకైతే ఎంత బాగా నచ్చాయి ఈ డిజైన్ అయితే. కింద మనకి స్వరక్సీ పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది అనమాట. బ్యాక్ మాత్రం పుష్ బ్యాకే ఉంటుంది మ్యామ్. ఇది వచ్చేసి మనకు శారీ పిన్ అనమాట, జస్ట్ 350 రూపీస్. సో దీంతో పాటు మీరు ఇంకేదైనా కలెక్షన్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు కాస్ట్ కూడా కొంచెం తగ్గిస్తాను, దాని గురించి చెప్తున్నాను. సో ఇది వచ్చేసి మీకు 970 రూపీస్, 970 రూపీస్ అనమాట. రియల్ కెంపు స్టోన్తో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ కాంబో ఆఫర్ వచ్చేసి మనకు ఇది వచ్చేసి ఎమ్రాయిల్స్ విత్ కోరల్ కాంబినేషన్లో నెక్లెస్ అండి, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ప్యాక్ వచ్చేసి థ్రెడ్ వస్తుంది. మీకు చైన్ కావాలంటే చైన్ కూడా వేసిస్తాము. దీనికి మ్యాచింగ్ వచ్చేసి అంటే ఇది నెక్లెస్కి బ్యాంగిల్స్ ఫ్రీ అనమాట, కోరల్ బ్యాంగిల్స్. సో చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటింగ్తో సింపుల్ నెక్లెస్ అండి. ప్రీవియస్ వీడియోలో ఈ డిజైన్ నేను గాడ్ మోటివ్తో పెట్టినప్పుడు వితౌట్ గాడ్ మోటివ్తో లేదా అని అడిగారనమాట. సో ఇప్పుడైతే మనకు స్టాక్ అయితే అవైలబుల్గా ఉందండి. అండ్ సింపుల్ నెక్లెస్ అండి, మీకు గోల్డ్ అండ్ డైమండ్ కాంబినేషన్తో వస్తుంది. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది ఇది. So best cost, best reasonable ప్రైస్కి అయితే వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా వేసుకునేటట్టయితే ఈ నెక్ సెట్ అయితే ఉంటుంది. దీనిపైనకి వచ్చేసి కొంచెం స్టడ్స్ వచ్చేస్తాయి, చాలా బాగున్నాయి స్టడ్స్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ బ్రాడ్ సెట్ అండి, బ్రాడ్ బ్రైడల్ సెట్ అని చెప్పొచ్చు. ఇక్కడ నేను ఓన్లీ హారం అన్నా తీసుకోవచ్చు, ఓన్లీ నెక్లెస్ అన్నా తీసుకోవచ్చు. దేనికి దానికి ప్రైస్ అనేది కూడా మెన్షన్ చేస్తాను. మంచి 3D నక్షీలో అయితే వచ్చేస్తుంది. సో దానికి మనకు అందుకే కాస్ట్ అనేది ఎక్కువ పడుతుంది. విత్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తే, ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకు స్క్రూ టైప్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. స్క్రూ టైప్లో మనకు చాలా రేర్గా ఉంటాయండి. బట్ అయితే దీనికైతే మనకు స్క్రూ టైప్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. కొంచెం బ్రాడ్గా ఉంటుంది. సో బ్రాడ్ మంచి క్వాలిటీ, అందుకే మనకు కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ కూడా పడుతుంది అనమాట. సో ఇలా ఉంటాయి ఇయర్ రింగ్స్. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ 3D నక్షి కంటే మోడల్ అనమాట. మొత్తం కూడా కెంపు స్టోన్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. జస్ట్ 1800 అండి. బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా గోల్డ్ రిప్లికా డిజైన్, గోల్డ్ పాలిష్తో అయితే ఉంటుంది. డిజైన్ కూడా మీకు గోల్డ్ రిప్లికా డిజైన్ అనమాట. ఇయర్ రింగ్స్ కూడా పుష్ బ్యాక్తోనే వచ్చేస్తాయి. మంచి క్వాలిటీ, మంచి డిజైన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక డిజైన్, ఇది వచ్చేసి మనకు 1600లో వస్తుంది. సిమిలర్ డిజైన్, కొంచెం స్మాల్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇది కూడా మీకు మంచి గోల్డ్ పాలిష్తో అయితే ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు ఇలా ఉన్నాయన్నమాట. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope video నచ్చింది అనుకో, నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching. Bye.